హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. Sankranti అనగానే భీమవరం ఎలా గుర్తొస్తుందో, భీమవరం అనగానే మావుళ్ళమ్మ తల్లి గుర్తొస్తారు. ఎవరికైనా సంక్రాంతి అంటే ఆ 4 రోజులే పండుగ, కానీ మా భీమవరం వాళ్ళకి మాత్రం భోగి రోజుతో మొదలు నెల రోజుల వరకు పండుగే పండుగ. ఎందుకంటే ఈ నెల రోజులు మా భీమవరంలో మావుళ్ళమ్మ ఉత్సవాలు జరుగుతాయి. పండుగ టైంలో అయితే జనం మామూలుగా ఉండరండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇంకందుకే వర్కింగ్ డేలో ప్లాన్ చేసుకున్నాము. మాతో పాటు మీరు కూడా మావుళ్ళమ్మ తీర్థం చూడటానికి వచ్చేయండి. వీటిని చూస్తూ మా ఊరి మావుళ్ళమ్మ గురించి, ఈ ఉత్సవాల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎక్కడ ఏ గ్రామ దేవతకు జరగనంత భారీ ఎత్తున ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. నెల రోజులు కూడా భారీగా లైటింగ్లు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటూనే ఉంటాయి. వీటిని చూడటానికి మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా జనం భారీగా వస్తారు. ఇక్కడ అమ్మవారు 12 అడుగుల ఎత్తులో 4 చేతులతో అమ్మవారు దర్శనమిస్తారు. చేతిలో ఖడ్గం, త్రిశూలం, డమరుకం, కలసం, మెడలో కపాలమాలుంటాయి. విశాలమైన కళ్ళతో అత్యంత ఆకర్షణీయంగా ఉండే అమ్మవారు కూర్చున్నట్టుంటారు. ఆ అమ్మవారిని చూడటానికి నిజంగా మన రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఇంకో విషయం ఏంటంటే, జనరల్గా మనం ఎక్కడ చూసుకున్నా, అంటే ఏ టెంపుల్లో చూసుకున్నా పండగప్పుడో స్పెషల్ డే అప్పుడో అలంకరణ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు శివాలయం అనుకోండి, శివరాత్రి రోజున శివుణ్ణి స్పెషల్గా ఆభరణాలు వేసి అలంకరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అమ్మవారు ప్రతిరోజు 51 కేజీల బంగారం, 180 కేజీల వెండి ఆభరణాలతోనే ఉంటారు. నిత్యం ఆ బంగారం వెండి అలానే ఉంటుంది. త్వరలోనే మావుళ్ళమ్మ అమ్మవారు 100 కేజీల బంగారం చీరతో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక్కడ మనం అమ్మవారిని ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి. దాంతో కోరికలు నెరవేరగానే ఎవరి శక్తి కొలది వారు తోచినంత బంగారం అమ్మవారికి కానుకలుగా సమర్పిస్తూ ఉంటారు.
ఇలా ఇప్పటి వరకు 51 కేజీల బంగారంతో పాటు 24 కేజీల బంగారం సమకూరిందంట. ఇంకా 25 కేజీల బంగారం సమకూరితే బంగారం చీర తయారు చేయడానికి ఏర్పాట్లు జరుగుతాయి. ఏదేమైనా రానున్న 2-3 సంవత్సరాల్లో 100 కేజీల బంగారం చీరను పూర్తి చేయాలని ఆలయ కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే మనం త్వరలోనే 100 కేజీల బంగారం చీరలో అమ్మవారిని చూడబోతున్నాం అన్నమాట. అమ్మవారి ఇంకో విశిష్టత ఏంటి అంటే ప్రతి గ్రామంలోనూ గ్రామదేవతకి సంవత్సరంలో ఒక జాతరే జరుగుతుంది కదా, అది కూడా జ్యేష్ఠ మాసంలో చేస్తారు. కానీ మావుళ్ళమ్మ అమ్మవారికి మాత్రం 2 జాతరలు జరుగుతాయి. ఒకటి జనవరి నెలలో, 2 జ్యేష్ఠ మాసంలో చేస్తారు. జనవరి నెలలో జరిగే ఈ నెల రోజుల ఉత్సవాలకి ముందు 14 రోజుల పాటు అమ్మవారి దర్శనం నిలిపివేసి ఈ ఉత్సవాలకి అమ్మవారిని అలంకరిస్తారనమాట. ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు అవి జరుగుతాయి. మార్నింగ్ 5కి టెంపుల్ ఓపెన్ చేసి నైట్ 9కి క్లోజ్ చేస్తారు. మధ్యలో 12 to 1 అమ్మవారికి మహానివేదన చేసి విశ్రాంతి ఇస్తారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అంతరించిపోతున్న మన కళల్ని, మర్చిపోతున్న మన సంస్కృతి సాంప్రదాయాల్ని గుర్తు చేసేలా ఉంటాయండి. అంటే పౌరాణిక నాటకాలు, బుర్రకథలు, హరికథలు, భరతనాట్యాలు, జానపద నృత్యాలు, సినీ సంగీత కచేరీలు వంటి రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలు చివరి 9 రోజులు అయితే అమ్మవారిని అష్టలక్ష్మి అలంకారాలు చేస్తారు. చాలా చాలా బాగుంటారు ఆ అలంకారాలు అమ్మవారైతే. ఇలా అష్టలక్ష్మి అలంకారంలో ఉన్న మావుళ్ళమ్మని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తూ ఉంటారు. దాంతో ఆ 9 డేస్ కూడా చాలా చాలా బిజీగా ఉంటుంది. ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక అమ్మవారి ఉత్సవాలు ముగింపు రోజైతే అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి మహాకుంభం పోసి 1,00,000 మందికి పైగా భక్తులకు భారీ అన్న సంతర్పణ చేస్తారు. ఆ టైంలో కొంచెం ప్రసాదం దొరకడం కూడా చాలా కష్టమైపోతుందన్నమాట. ఈ అన్న సమారాధన ఎప్పుడూ కూడా ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారమే చేస్తారు. అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చే రెండో శుక్రవారం చేయడం అనేది ఇక్కడ ఆనవాయితీ అన్నమాట. అలా ఈ సంవత్సరం ఫిబ్రవరి 14తో ఉత్సవాలు ముగిస్తాయి. జనవరి 13న స్టార్ట్ అయ్యాయి కదా.
ఈ నెల రోజులు కూడా రోజు 7,000 నుంచి 8,000 మంది భక్తులకు అన్నదానం ప్రతిరోజు జరుగుతుంది. ఇలా అన్న సంతర్పణ కూడా అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం తోలుబొమ్మలాట వేస్తారు. చాలా చాలా బాగుంటుంది. నేను మా చెల్లి చిన్నప్పుడు ఆ తోలుబొమ్మలాట కోసమే రాత్రి 9 గంటలకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ టైంలోనే వేస్తారు. మీకు ఎవరికైనా వీలుంటే ఒకసారి వెళ్ళండి ఈ సంవత్సరం, చాలా చాలా బాగుంటుంది. అమ్మవారికి దిష్టి పోవడానికి అన్నట్టు తోలుబొమ్మలాట వేసి ఇక్కడితో ఉత్సవాలు ముగిస్తారు. ఈ ఉత్సవాలకి దాదాపు 80 నుంచి 90 లక్షలు ఖర్చు పెడతారంట. ఇంత భారీ ఎత్తున జరిగే ఈ మావుళ్ళమ్మ తీర్థం చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం భారీగా వస్తారు. ఈ నెల రోజులు చాలా సందడిగా ఉంటుంది. లైటింగ్స్ అవి చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ తీర్థంలో చాలా షాప్స్ ఉంటాయి. చాలా మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కవర్ చేశాము. కాస్ట్ ఎక్కువే చెప్తారు కానీ బాగా బార్గెన్ చేయాలి. మీరు తీర్థానికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఫ్రైడే, సాటర్డే, సండే కాకుండా రిమైనింగ్ డేస్లో ప్లాన్ చేసుకోండి. అది కూడా ఈవినింగ్ కొంచెం ఎర్లీగా 5:30 నుండి ప్లాన్ చేసుకుంటే కొంచెం ఫ్రీగా అన్నీ చూడడానికి బాగుంటుంది. లేదంటే 7, 7:30 నుండి నెమ్మదిగా క్రౌడ్ పెరిగిపోతుంది. దాంతో పిల్లలతో ఇవన్నీ చూడాలంటే చాలా కష్టం. ఇంతకీ మీరు మావుళ్ళమ్మ తీర్థానికి వెళ్ళారా? ఈ వీడియోలో మ్యాక్సిమం కవర్ చేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.